హలో అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మీ దేవి ఆంటీ బీరకాయ పచ్చిమిర్చితో రోటి పచ్చడి చేస్తుంది. ఎలా చేస్తున్నానో చెప్తాను, రండి చూద్దాము. చూడండి, పచ్చిమిర్చి పండు కొంచెం పచ్చి కొంచెం కలిపి శుభ్రంగా కడిగి బీరకాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని రెండు కలిపి బండట్లో వేయిస్తున్నాను. ఇలా వేగుతున్నప్పుడే కొంచెం 2 టమోటాలు తీసుకొని 2 టమోటాలను కూడా వేయించాలా. టమోటాలు సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా కలిపి వేయించుదాము. ఇప్పుడు ఒక వంకాయ తీసుకుంటున్నాను. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వంకాయను కూడా చూసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు కలిపేసి అలా కలిపేసి మూత పెట్టుకుందామండి. చూడండి ఎట్లా వేసాను, చాలా కలర్ఫుల్గా బాగుంది కదా పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుందండి రోటి పచ్చడి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియోని చివరి వరకు చూడండి. చూసి మీ దేవి అంటే సింపుల్గా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసిందో మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేయండి. ఇంకా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మళ్ళీ మూత తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు అన్నీ మగ్గిన తర్వాత ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ నిమ్మ ఉంటుంది కదండి, ఆ నిమ్మంతా పోయి కొంచెం టమోటా అయ్యి మగ్గిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి బీరకాయ టమోటా అన్నీ ఉడికేటట్టు కలిపేసి మళ్ళీ మూత పెట్టుకుందాం ఒక 5 మినిట్స్. చూడండి, ఇప్పుడు ఇంకా మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి మగ్గనిచ్చి తర్వాత మూత తీసుకుందాము. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. కొత్తగా చూసేవాళ్ళు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇదిగో కొంచెం చింతపండు వేసుకుంటున్నాను, ఇంకా కొత్తిమీర కొంచెం చింతపండు వేసేసి ఇవి కూడా ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము.
చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఇట్లా కనుక మీరు పచ్చడి చేశారంటే వేడివేడి అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి పచ్చడి. అప్పుడప్పుడు మీ దేవి అంటే పచ్చళ్ళు కూడా టేస్ట్ చూడండి. వేడివేడి అన్నంలో వర్షాలు పడేటప్పుడు పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని అన్నం తింటుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర అండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను, అర స్పూను జీలకర్ర వేసి, తెల్లబాయలు 2, ఒక ఉల్లిపాయని పొక్కు తీసి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆ వేడి మీద అలాగే పెట్టుకోండి కొంచెం సేపు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఈ పచ్చడిని రోట్లో దంచుకుందాము. రోలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. రోట్లో చూడండి, ముందు మనం వేసిన ఉల్లిపాయ వెల్లుల్లిని తీసి పక్కన పెట్టుకొని తర్వాత ఇంక మొత్తం వేసేస్తున్నాను రోట్లో. ఉల్లిపాయ ఫస్ట్ వేయబాకండి. ఇప్పుడు మొత్తం రోట్లో వేసుకున్న తర్వాత మెత్తగా దంచుకున్నాం. ఇప్పుడు రోట్లో దంచితేనే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. కొంచెం ఉప్పు వేసుకోండి రోట్లో దంచే ముందు. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కొంచెం చల్లారినాక మిక్సీలో వేసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అలా ట్రై చేయండి. నేను రోట్లో చేస్తున్నాను. చూడండి, ఉప్పు వేసి ఇలాగా దంచుకోవటం. ఇంకా దంచేటప్పుడు జాగ్రత్తగా దంచుకోండి, కళ్ళలో పడద్ది. నాకు కూడా పడింది. అంటే స్పీడ్గా దంచకూడదండి, నిదానంగా దంచుకోవాలి. ఈ పచ్చళ్ళు దంచేటప్పుడు అదొకటి జాగ్రత్తగా ఉండాలండి, కనిపెట్టుకొని స్లోగా దంచుకుంటూ ఉంటే కళ్ళలో పడకుండా దంచుకోవచ్చు. నీట్గా కచ్చా పచ్చా కాకుండా కొంచెం మెత్తగానే దంచుకోండి, బాగుంటుంది. అందరు రాఖీని బాగా జరుపుకున్నారండి వాళ్ళ అన్నలతోటి వాళ్ళ తమ్ముళ్ళతోటి. మేము వరకు ఫోన్లో మెసేజ్లేనండి, మాకు దగ్గర లేరు, దూరంగా ఉన్నారని ఫోన్లో మెసేజ్ పెట్టడమేను. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకున్నానండి. ఉల్లిపాయ వేసుకొని మళ్ళీ ఉల్లిపాయతోటి కూడా మెత్తగా దంచుకుంటున్నాను జాగ్రత్తగా.
అయిపోవచ్చిందండి మన రోటి పచ్చడి. చాలా టేస్టీ అయిన బీరకాయ వంకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయిపోయింది రోటి పచ్చడి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోని చూసిన వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మా వీడియోలు ఎక్కువ మందికి రీచ్ అవుతుంటాయండి. అందరూ చూస్తున్నారు కానీ వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి, లైక్స్ రావట్లేదు. ప్లీజ్ లైక్ చేసి వీడియోని చూడండి.